నమస్కారము. భారతి లిపి నేర్చుకోవాలన్న ఉత్సాహం కనబరిచినందుకు మీకు ప్రత్యేక అభినందనలు, అలాగే ధన్యవాదములు కూడా. ఇప్పుడు మనము భారతి లిపిలో నాలుగు అక్షరాల పదాలు, ఇంకా అవసరమైతే అంతకన్నా ఎక్కువ అక్షరాలున్న పదాలు ఎలా రాయాలో తెలుసుకుందాం. జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి. మనము మొదట సంస్కారము అనే పదంతో మొదలు పెడదాము. సంస్కారము సాధారణ తెలుగులో అయితే మనం ఎలా రాస్తామో తొలుత చూపించి ఆ తర్వాత భారతీ లిపిలో ఎలా రాస్తామో చూపిస్తాను. ఇదిగోండి, సం స్కా, ఒక్క నిమిషము కాస్త స్పష్టంగా రాయనివ్వండి. సా రాశాను, పక్కన సం చున్నా పెట్టి సమ్ అయింది. స్కా ర, కాస్త స్పష్టంగా రాద్దాం. ర తర్వాత మళ్ళీ ఈ మూవ్ రాసేటప్పుడు ఇలా మనము తెలుగులో రాసాం కదా. ఇప్పుడు దీన్ని మనం భారతీయ లిపిలో ఎలా రాస్తామో చూద్దాం. సం అంటే తొలుత మనం సా రాయాలి. మరి సా ఇక్కడ భారతీయ లిపిలో మీకు కనబడుతోంది, ఎలా రాసిందో చూడండి. ఇక్కడ సా రాసే పద్ధతి భారతీయ లిపిలో ఎలా ఉందో అది ఇక్కడ రాస్తున్నాను. ఇదిగో సా. మరి అం కావాలి అంటే మనము ఆ పక్కన సున్నా పెట్టాము, అలాగే కం కావాలి అంటే ఇక్కడ కా పక్కన సున్నా పెట్టామని తెలుస్తుంది. మరి అదే పద్ధతిలో సా పక్కన మనం సున్నా పెట్టడం ద్వారా సం వచ్చేసినట్టు. ఇది సం. ఇంకా స్కారము అయితే జాగ్రత్తగా వినండి. సంస్కారము పలికేటప్పుడు గమనించండి. సంస్కారము అంటే సా సగమే పలుకుతున్నాం. అంటే ముందు ఇలా రాశాను అనుకో, ఇది సంసా అయింది. మనకి సంస్ అంటే ఈ సాని సగమే పలుకుతున్నాం. సగమే పలుకుతున్నప్పుడు ఏం చేయాలి అన్నది మనకి ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. ఒకసారి చూడండి. అచ్చులు అన్నప్పుడు అచ్ చులు అని పలుకుతున్నాం. అచ్ అంటే చా సగం పలికినప్పుడు ఇక్కడ చా పైన చుక్క పెట్టారు, అచ్ చులు అని వచ్చింది. అలాగే ఇక్కడ హల్లులు గమనించండి. హల్లులు, హల్ లా పైన చుక్క వచ్చింది. అదే పద్ధతిలో సంస్ అన్నప్పుడు మరి మనము సా పైన చుక్క పెట్టాల్సి ఉంటుంది కదా. ఒక నిమిషం, ఇక్కడ మనము ఒక చుక్క పెట్టుకుంటున్నాం. జాగ్రత్తగా పెడుతున్నాను, గమనించండి. ఇది సంస్. ఇప్పుడు కారము అంటే క రాయాలి కదా, అంటే కా ఎలా ఉందో ఇక్కడ గమనించండి. భారతీయ లిపిలో క ఇలా ఉంది, దాన్ని మనము ఇక్కడ రాసుకుందాం. ఇది సంస్కా అయింది. కానీ సంస్కా అంటే కా దీర్ఘం తీస్తున్నాం కదా, మరి దీర్ఘం తీసినప్పుడు ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. ఆ ఆ అన్నప్పుడు ఆ పైన మనం ఒక అడ్డుగీత పెట్టాల్సి ఉంటుంది. అలాగే క కా అన్నప్పుడు ఇక్కడ మీరు గుణింతాల్లో చూడండి, కా మీద ఒక అడ్డుగీత పెట్టినట్టు కనబడుతోంది. గుణింతాల్లో మీరు గమనించండి, ఇక్కడ గుణింతాల్లో గమనించండి కా. మరి ఇక్కడ కూడా సంస్కా అన్నప్పుడు మనకి ఇక్కడ అడ్డుగీత వస్తుంది. ఇది సంస్కా వచ్చినట్టు. ఇక ర అని రాయాలి అంటే మరి ఇక్కడ మీరు రా అక్షరాన్ని గమనిస్తే భారతీ లిపిలో దానికి తగ్గట్టుగా ఏముందో చూసుకోండి. ఇక్కడ రా ఇలా రాయాలి అంటే ఇగో ఇక్కడ రాస్తున్నాను చూడండి, ఇది సంస్కార. ఇక మూ రాయాలి. మరి ఇక్కడ మా ఉంది, మాని మనము ఇలా రాస్తున్నాం, ఇది సంస్కారమా అయింది. మరి సంస్కారము అంటే ఉకారం కావాలి. ఒక్కసారి మీరు గమనిస్తే ఉకారము ఉ అ ఆ ఇ ఈలలో చూడండి, ఊ రాయాలి అంటే ఆ రాసినాక పైన నామం పెట్టారు. ఇక్కడ కు రాయాలి అన్నప్పుడు కూడా గమనించండి, కు ఎలా రాశారో చూడండి. కు రాసేటప్పుడు కా రాసి ఆ పైన నామం పెట్టారు. మరి అలాగే ఇక్కడ మా రాసి పైన భాగంలో మధ్యలో మధ్యలో మనము చిన్న నామంలాగా పెడితే అది సంస్కారము అయిందన్నమాట. ఈ విధంగా మనము తెలుగులో కాస్త పెద్ద ఎక్కువ అక్షరాలు ఉన్న పదాలు కూడా రాసుకోవచ్చు. ఇంకొక ఉదాహరణ చూద్దాం. ఉదాహరణకి మనము ఐకమత్యము అని రాయాలనుకుందాం. ఐకమత్యము అది ఎలా రాయాలో ఇప్పుడు తెలుసుకుందాం. మామూలుగా తెలుగులో అయితే ఎలా రాస్తామో ఇక్కడ చకచక రాసి చూపిస్తాను. ఐ క మ త్య, ఒక్క నిమిషము స్పష్టంగా రాస్తాను. ఐకమత్యము కదా, ఇలా కదా రాయాలి. ఇప్పుడు మరి మనము భారతీయ లిపిలో ఎలా రాస్తామో చూద్దామా. ఐ అంటే తొలుత ఆ రాయండి, తర్వాత అ ఆ ఇ ఈలలో ఐ చూడండి జాగ్రత్తగా, ఇదిగో అది రాస్తున్నాను ఇక్కడ, ఇలా రాశాను, ఐ వచ్చింది. తర్వాత కా మనకి పరిచయం అయిపోయింది ఇంతకుముందే సంస్కారంలో, కా ఎలా రాస్తాం మనకు తెలుసు, అది కూడా రాసుకున్నాం. అలాగే మరి మనకు మా ఎలా రాయాలో కూడా ఇంతకుముందే చూసాం కదా, మరి మా ఇలా రాశాను, ఐకమా వచ్చింది. ఇప్పుడు తా రాయాలి. ఇక్కడ మీరు గమనిస్తే జాబితాలో హల్లులు అని ఉన్న దగ్గర గమనించండి, తా ఎలా రాస్తున్నారో తెలుస్తుంది కదా. తా ఇలా ఉంది, ఇక్కడ చూసుకోండి మీరు, సరేనా. ఇక్కడ తా గమనించండి, భారతీ లిపిలో తాని గమనించండి, ఇక్కడ ఉంది తా, అది నేను ఇక్కడ రాస్తాను ఇప్పుడు.
ఇలా రాసేసరికి ఇది ఐకమత అయింది. ఐకమత. ఇప్పుడు జాగ్రత్త గమనించండి, ఐకమత్యము, ఐకమత్యము, అక్కడ తా సగమే పలుకుతున్నాం. సగమే పలికినప్పుడు చుక్క పెట్టుకోవాలి పై భాగంలో మధ్యలో అని మనం ఇంతకుముందు తెలుసుకున్నాం కదా, కాబట్టి ఇలా చుక్క పెట్టాను. ఇది ఐకమత్ అయింది. ఇక యా రాయాలి. మరి యా ఎలా రాస్తారో ఇక్కడ మీరు చూడవచ్చు. యా తెలుగులో ఎలా ఉంది చూడండి, దానికి తగ్గట్టుగా ఇక్కడ భారతీయ లిపిలో ఎలా ఉందో చూస్తే మనకి ఇక్కడ ఇలా రాసుకోవాలి. ఒక్క నిమిషం, ఇదిగో ఇలా రాయాలి అని తెలుస్తుంది. ఇది ఐకమత్య. ఇక ము ఎలా రాస్తామో తెలుసు కదా, ఇంతకుముందే సంస్కారములో రాసాము. అంటే తొలుత మా రాయాలి, ఆ పైన చిన్న నామం వంటిది పెట్టాము, అంతే. ఇది ఐకమత్యము. ఈ విధంగా మీరు ఎటువంటి పదాలు ఇచ్చినా సరే కాస్త స్ప స్పష్టంగా ఉచ్చారణ ఉన్నప్పుడు అది ఎలా రాయాలో మనకి తెలిసిపోతుంది. మీరు భారతీలిపి నేర్చుకోవాలన్న ప్రయత్నం మొదలుపెట్టినందుకు ధన్యవాదములు. మీరు మరింత సాధన చేసి ఈ భారతీలిపి మీద మంచి పట్టు సాధించవచ్చు. ధన్యవాదములు.